హలో భోజన ప్రియులారా, కర్ణాటకలో మాత్రమే దొరికే మంగళూరుకి ఫేమస్ అయిన మంగళూరు బన్స్ని తినడానికి ఇప్పుడు మనం ఉడిపి హోటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మంగళూరు బన్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: జీలకర్ర, ఉప్పు, పెరుగు, బేకింగ్ సోడా, అరటిపండ్లు, గోధుమల పిండి, చక్కెర లేదా బెల్లం. ముందుగా బాగా పండిన 3 అరటిపండ్లను తీసుకుని చక్కగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న అరటిపండ్లకి అరకప్పు చక్కెర లేదా బెల్లం కలుపుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని కలుపుకోవాలి. అర టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని ఇంకొక అర tea spoon baking soda add చేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకొని అలా 2 నిమిషాలు ఉంచిపెట్టాలి. పెరుగు యాడ్ చేసుకుని ఒకసారి కలిపిన తర్వాత బుడగలు ఫామ్ అయితే మనం కరెక్ట్ ప్రొసీజర్ ఫాలో అవుతున్నామని అర్థం. తర్వాత గోధుమ పిండిని బ్యాచెస్ వైజ్గా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ 4 కప్పుల గోధుమ పిండి పట్టింది. ఇలా కలిపిన బ్యాటర్కి పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి 7 to 8 hours ferment అవ్వనివ్వాలి. ఫెర్మెంట్ అయిన బ్యాటర్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చపాతీ కన్నా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. బాగా కాగిన ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తయారు చేసుకున్న బన్స్ వేసుకుని వేయించుకోవాలి. బన్ పై భాగంలో కాలిన ఆయిల్ వేస్తూ ఉన్నప్పుడు బన్స్ అన్నీ పూరిలా ఉబ్బుతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసేసుకున్న తర్వాత చల్లారాక కలర్ చేంజ్ అవుతాయి. అంతే, వేడి వేడి మంగళూరు బన్స్ రెడీ.